అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు సిక్స్త్ డే మండే కదా, సిక్స్త్ డే పూజ అనేది నేను కంప్లీట్ అయితే చేశానండి. పదహారు సోమవారాల పూజ అనేది నేను చేస్తున్నాను. అయితే పదహారు సోమవారాల పూజ అనేది ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు, నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా తెలియజేస్తాను. ముందుగా ఏంటంటే శివునికి అభిషేకం అయితే చేసుకొని మనం అంటే మీ శక్తి కొలది ఎన్ని రకాలు అయితే అన్ని పళ్ళుతో అవ్వచ్చు.
ఇష్టమేనండి. పళ్ళుతోని పువ్వులతోని చాలా రకాలుగా శివునికి అభిషేకం అనేది చేస్తారు. నేను ప్రతి మండే చేసుకున్నది ప్రతి మండే కూడా నేను ఆవు పాలు, పెరుగు, తేనె, పంచదార, కొబ్బరి నీళ్ళతో చేస్తాను. నాకు అంటే సమయం ఉంటే ఎక్కువ ఉంటే మట్టుగా నేను గంధం, పసుపు, కుంకుమలతో నేను అభిషేకం అయితే ముందుగా చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. తప్పకుండా మోర్ వీడియోస్ అనేవి మన ఛానల్లో ఉన్నాయి. నేను ప్రతి వారం కూడా పూజ అనేది చేస్తున్నాను కాబట్టి ప్రతి వారం కూడా నేను పెడుతున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే శివుడికి తులసి మాల అంటే తులసి మాల నేను వేశాను. అయితే మీకు ఒక విషయం చెప్పాలండి. నేను నా వీడియోని నేను నా ఫోన్లో తీసుకోగానే అది నేను ఫొటోస్ తీసి నా వాట్సాప్లో అంటే ఈరోజు పూజ అని నేను వాట్సాప్లో స్టేటస్ అనేది పెట్టాను. ఒక తెలిసిన తెలిసిన అంటే తను ఫ్రెండే కాకపోతే అడిగింది తులసి మాల శివుడికి వెయ్యకూడదంట అని. ఎందుకు వేయకూడదో తనైతే రీజన్ అయితే చెప్పలేదు, వెయ్యకూడదంట అనేసి అని చెప్పింది. మీకు తెలిసినట్లయితే తులసి మాల ఎందుకు వేయకూడదు, ఒకవేళ వేసినట్లయితే ఎందుకు వెయ్యాలో ఒకసారి నాకు తెలియచేయండి. నాకైతే తెలుసు తులసిమాల వెయ్యొచ్చు దేవుడికి అని. నాకైతే ఒక కామెంట్ రూపంలో కామెంట్ అయితే తెలియచేయండి, తెలియచేస్తారని అనుకుంటున్నాను. ఫుల్ వీడియో మన ఛానల్లో పెడుతున్నాను, ఒక్కసారి చెక్ చేయండి.
సోమవారం అంటే చాలా ఇష్టమండి. అయితే శివునికి అంటే ఎలాంటి పువ్వులు ఇష్టము అనేసి అంటే పసుపు పచ్చ పువ్వులు అంటే గన్నేరు పువ్వులు అంటారు కదా, బిల్వదళంతో పూజ అయితే చేసినట్లయితే చాలా చాలా మంచిదండి. మీకు ఉండేటువంటి పాపాలన్నీ కూడా పోతాయి. నేను బిల్వదళాలతో కూడా కిందిటి వారం కూడా నేను దేవుడికి సమర్పించాను. ఈ వారం కూడా బిల్వదళం అనేది నేను తెచ్చుకున్నాను. చాలా దూరం వెళ్ళానండి, ఎందుకంటే మార్కెట్లో దొరకలేదు. వేరే వాళ్ళ చెట్టు ఉంటే నేను గుడికి వెళ్ళి అక్కడ గుడి దగ్గర చెట్టు ఉంటే చెట్టు దగ్గర తెంపుకొని తీసుకొని వచ్చానండి. వాళ్ళు అడిగి మరీ తెంపుకున్నాను, తెంపుకోమ్మ పర్వాలేదు అన్నారు. శివునికి అంటే తులసి మాల పెట్టకూడదని చాలామంది చెప్తున్నారు. అయితే మీరు శివపురాణం మీకు తెలిసినట్లయితే శివపురాణంలో నందీశ్వరుడు చెప్తాడండి. అంటే ఎవరికైతే దారిద్ర్యం దూరం అవ్వాలి అనుకుంటే శివునికి తులసిమాల సమర్పించినట్లయితే, తులసితో పూజ చేసినట్లయితే ఖచ్చితంగా దారిద్ర్యం పెరిగి దారిద్ర్యం తొలగిపోయి సంపద అనేది పెరుగుతుందని మనకి ఏంటంటే నందీశ్వరుడు అంటే నాకు పెద్దగా కథ అయితే తెలియదండి, నందీశ్వరుడు చెప్తాడని శివపురాణంలో రాసి ఉందండి. మీకు తెలియకపోతే ఎవరికైనా తెలిసినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియచేయండి, మర్చిపోవద్దు. ఇంకా శివునికి ఇష్టమైన ఇష్టమైనటువంటి
అంటే చిదాభస్మం అంటే చాలా చాలా ఇష్టం అండి. భస్మంతో అభిషేకం చేసినా చాలా చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే శివుడికి ఇష్టమైన ఫలం ఏంటంటే ఉసిరి అండి. ఉసిరి కూడా చాలా చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనం అభిషేకం చేసేటప్పుడు ఓం నమ శివాయ అభిషేక మంత్రం అనేది చదువుకుంటే చాలా చాలా మంచిది. ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. అయితే మనకి ఈ పూజ చేసేటప్పుడు ఈ ఎనిమిది నామాలు అయితే చదువుకోండి, చాలా చాలా మంచిది. ఓం భవాయ నమః, ఓం శ్రీ సర్వాయ నమః, ఓం రుద్రాయ నమః, ఓం పశుపతయే నమః, ఓం ఉగ్రాయ నమః, ఓం శ్రీ మహా మహాతయే మహాతయే నమః, ఓం భీమాయ నమః, ఓం శ్రీ ఈశానాయ నమః. మనం ప్రతిరోజు పూజ చేసేటప్పుడు శివునికి ఖచ్చితంగా ఈ ఎనిమిది నామాలు చదువుకున్నట్లయితే శివుని కరుణా కటాక్షాలు అనేవి మన మీద ఉంటాయండి. ఖచ్చితంగా శివునికి పూజ చేసేటప్పుడు మర్చిపోకండి, ఎనిమిది నామాలు అయితే చదవడం మర్చిపోకండి. ఫుల్ వీడియో మన ఛానల్లో పెట్టాను, సబ్స్క్రైబ్ my channel. అంటే మా దేవుడి గది అనేది ఇలా ఉంటుంది. ఫుల్ వీడియో నేను మన మన ఛానల్లో పెడతాను, ఒక్కసారి చూడండి. Thank you friends, thank you so much. ఈ విగ్రహాలు అనేవి నేను ఎలా అంటే ఎలా పెట్టుకున్నాను, విగ్రహాలు లోన అంటే దేవుడి గదిలో పెట్టుకోవచ్చా అని చాలామందికి డౌట్స్ అయితే ఉంటుంది. అయితే నేను ఆ డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తాను. ఒక్కసారి మన ఛానల్లో ఫుల్ వీడియో పెడుతున్నా, ఒకసారి చూసేయండి. Thank you friends, thank you so much.